తెలంగాణలో అంతకుముందు బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఇద్దరిని గవర్నర్ కోటాలో ఎమ్మెల్సీలుగా పెట్టడానికి నిర్ణయం తీసుకున్నారండి. ఒకరేమో దాసోజు శ్రవణ్ కుమార్, ఇంకొకతను కుర్రా సత్యనారాయణ అని చెప్పి. దీనిని అప్పుడు బీఆర్ఎస్ ప్రభుత్వానికి గవర్నర్ గారికి పడదు కాబట్టి తెలంగాణలో ఆవిడ నిరాకరించింది వాళ్ళని నామినేట్ చేయడానికి. ఏమని చెప్పింది? ఈ దాసోజు శ్రవణ్ అనే ఆయన ఒక రాజకీయ పార్టీలో ఉన్నాడు కాబట్టి నేను నామినేటెడ్ పదవి ఇవ్వను ఎమ్మెల్సీగా. కుర్రా సత్యనారాయణ అనే ఆయన కూడా ఆయన కూడా ఏదో కారణం చెప్పారు, చెప్పి ఆయన కూడా ఇవ్వలేదు. ఎవరికి అర్థం కాని విషయం ఏంటంటే, రాజకీయ పార్టీ ఒక అధికారంలో ఉన్న పార్టీ బీఆర్ఎస్ అంటే మనకి ఇష్టం ఉండొచ్చు ఉండకపోవచ్చు అండి, కేసీఆర్ పట్ల అనుకూలత ఉండొచ్చు, వ్యతిరేకత ఉండొచ్చు. కానీ ఇక్కడ పద్ధతుల ప్రకారం చూస్తే ఒక ప్రభుత్వం రికమెండ్ చేసినప్పుడు ఎమ్మెల్సీ పదవికి ఫలానా వాళ్ళని ఇవ్వండి అని చెప్పి గవర్నరుకి వ్యతిరేకించేటువంటి అధికారం ఉన్నదా, దాన్ని తొక్కిపెట్టేటువంటి అధికారం ఉన్నదా? లేదు అనేది నా అభిప్రాయం అండి. మన ఫెడరల్ వ్యవస్థలో గవర్నర్ అక్కడ ఉన్న ప్రభుత్వం ఏం చెప్తే అది చేయాలి. మనకి ఎవరికైనా సరే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అంటే ఇష్టం ఉండొచ్చు లేకపోవచ్చు, లేకపోతే బీఆర్ఎస్ ప్రభుత్వం అంటే ఇష్టం ఉండొచ్చు లేకపోవచ్చు, కానీ గవర్నర్కి అటువంటి అధికారాన్ని రాజ్యాంగం ఇవ్వలేదు. ఇవ్వని అధికారాన్ని వాళ్ళు తీసుకొని కేంద్ర ప్రభుత్వ ఏజెంట్లుగా ఇక్కడ పనిచేస్తూ రాష్ట్ర రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రభుత్వం తీసుకునే నిర్ణయాన్ని వ్యతిరేకించేటువంటి అధికారం గవర్నర్లకు లేదు. గవర్నర్లు కొన్ని విషయాల్లో జోక్యం చేసుకొని అడ్వైజ్ చేయొచ్చు ప్రభుత్వానికి. ఆ పని చేయరండి ఎప్పుడు. ఆ పని చేయకుండా ఈ విధంగా దొడ్డిదావన తొక్కి పెడతారు. ఆ విధంగా తొక్కి పెట్టారు. శ్రవణ్ కుమార్ అనే అతను ఆ రాజకీయ పార్టీలో ఉన్నాడు కాబట్టి, కాంగ్రెస్ పార్టీలో అంతకుముందు ఆయన సారీ బీఆర్ఎస్లో ఉన్నాడు కాబట్టి, అంతకుముందు కాంగ్రెస్లోనే ఉన్నాడు, అంతకుముందు బీఆర్ఎస్లో ఉన్నాడు, చదువుకున్నవాడు, పిహెచ్డీ చేసినవాడు దాసోజు శ్రవణ్. సరే, అవి పక్కన పెడితే గవర్నమెంట్ రికమెండ్ చేసింది వాళ్ళిద్దరినీ కూడా. రాజకీయ పార్టీలతో సంబంధాలు ఉన్నాయని చెప్పి రిజెక్ట్ చేయటం అనేది బహుశా ఫస్ట్ టైం అండి ఇంతవరకు. ఎందుకంటే అన్ని చోట్ల ఇంక్లూడింగ్ ఆంధ్రప్రదేశ్, మరి అక్కడ గవర్నర్ ఎట్లా ఏ విధంగా ఆంధ్రప్రదేశ్ కానివ్వండి మిగతా రాష్ట్రాల్లో కానివ్వండి ప్రభుత్వం ఎవరిని చెప్తే వాళ్ళని నామినేట్ చేస్తోంది. ఇప్పుడు తాజాగా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత కోదండరామరెడ్డి గారిని, అలాగే సియాసత్కు చెందినటువంటి ఒక జర్నలిస్ట్ అండి ఆయన అమీర్ అలీ ఖాన్, వారిద్దరిని నామినేట్ చేస్తే దానిని వెంటనే ఆమోదించింది గవర్నర్ తమిళిసై గారు. మరి కోదండరామరెడ్డి గారు ఒక పార్టీ నాయకుడు, నేను కోదండరామరెడ్డి గారు కానీ ఈయన మరొక వ్యక్తి అమీర్ అలీ ఖాన్ గారే ఉండి వాళ్ళిద్దరికీ ఇవ్వకూడదని కానీ వాళ్ళిద్దరికీ అర్హత లేదని కానీ చెప్పడం లేదు. ఖచ్చితంగా కోదండరామరెడ్డి గారు అందరికీ తెలుసు, ప్రొఫెసర్గా పనిచేశాడు. ఇన్ఫ్యాక్ట్ ఆయన నాకు సీనియర్ యూనివర్సిటీలో పొలిటికల్ సైన్స్ ఆయన. వారి వారిద్దరికి అర్హత ఉంది. కానీ గవర్నర్కు ఉన్నదా ఈ అధికారం అనేది నా ప్రశ్న. గవర్నర్ ఇక్కడేమో అంగీకరించారు, ఆమోదించారు, అక్కడేమో వ్యతిరేకించారు. దీని మీద కోర్టుకు వెళ్ళారు వాళ్ళు, పాత వాళ్ళు. వెళితే ఇప్పుడు కోర్టు ఈ గవర్నర్ కోట ఎమ్మెల్సీల ప్రమాణ స్వీకారానికి బ్రేక్ వేసిందట. అది ఇప్పుడు తాజా వార్త. కాబట్టి గవర్నర్కి ఈ రకమైనటువంటి విచక్షణాధికారాలు లేవు అనేది నా పాయింట్ అండి. ఇవండి ఇవాల్టి వార్తలు, వాటి విశ్లేషణ.